హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? ఈరోజు వచ్చేసి మన ఛానల్లో టమాటా తోటకూర గోంగూర పప్పు చేస్తున్నా. ఈ కాంబినేషన్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ పప్పుని ఒక టూ టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత అందులో పచ్చిమిర్చి టమాటా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత గోంగూర తోటకూర వేసుకోవాలన్నమాట. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటకూర గోంగూర వేసుకున్న తర్వాత ఒక మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత నేను పెద్ద గ్లాస్గా చిన్న గ్లాస్తో పోసిన, ఎక్కువ వాటర్ పోసిన పప్పు పొంగిపోయింది అనమాట. చిన్న గ్లాస్తో మూడు గ్లాసులు పోసిన వాటర్. వాటర్ పోసిన తర్వాత విజిల్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. కుక్కర్ మూత పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వస్తే ఉడికిపోయింది మెత్తగా. అప్పుడు ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో గంట తీసుకొని పప్పు ఒకసారి మెత్తగా కలుపుకోవాలన్నమాట. పప్పు మొత్తం కలిసేలాగా గంటతోనే రుబ్బుకోవాలన్నమాట. అంటే కొంతమంది పప్పు గుత్తితో కానీ రుబ్బుతారు, కానీ నాకు దాంతో రుబ్బడానికి రాదు. దీంతో గంటతోనే ఎప్పుడైనా గంటతోనే రుబ్బుతా అనమాట. కొంచెం ఎక్కువ విజిల్స్ పెడితే పప్పు తొందరగా మెత్తగా ఉడుకుద్ది అనమాట. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. కారం సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. పప్పు అంతా కలిసేలాగా రుబ్బుకోవాలి. కారం సాల్ట్ వేసుకున్నాం కదా, మంచిగా గంటతోనే ఇట్లా మొత్తం కలిసేలాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకున్న తర్వాత పప్పులోకి ఎప్పుడైనా అప్పడాలు, మిరపకాయలు బాగుంటుంది కదా కాంబినేషన్. ఇప్పుడు పప్పులోకి అప్పడాలు వేయించుతున్నా నేను. అప్పడాలైనా చిప్స్ అయినా ఆమ్లెట్ అయినా ఎగ్ ఆమ్లెట్ అయినా ఏదైనా పప్పుకి బాగుంటుంది కదా, అందుకోసం నేను ఈరోజు అప్పడాలు వేయించుతున్నా. ఎక్కువ అప్పడాలు అప్పడాలు వేయించుకోవడం అయిపోయింది. ఇప్పుడు పప్పుకి కోపు పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కోపు గింజలు వేసుకోవాలి. కోపు గింజలు వేసుకున్న తర్వాత అవి వేగాక ఈరోజు మార్నింగ్ వచ్చి టిఫిన్ దోశ అనమాట. పొద్దున్నే వంట చేయడం టిఫిన్ వంట చేసి ఉదయాన్నే తీసుకెళ్తారన్నమాట మా కృపను. వాడి కోసం దోశ చేస్తున్నా. మా ఇంట్లో అందరికీ దోశ అంటే చాలా ఇష్టం. మా అత్తయ్యకి, మా కృపనికి, మా బావకి, ఇంకా చాలా అంటే మా ఇంట్లో ఫేవరెట్ మాట దోశ టిఫిన్. అదే పోకిరి సినిమాలో మహేష్ బాబు అంటాడు ఫ్యామిలీ ఫ్యామిలీ అంత ఉప్మా తిని బతికేస్తున్నారా, అట్లనే మా ఫ్యామిలీ కానీ ఎక్కువ అందరికీ దోశ అంటే బాగా ఇష్టం అనమాట.
దోశ చేయడం అయిపోయింది, చట్నీ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇంకో పక్కన పప్పు చేస్తున్నా కదా, దాన్ని పోపు పెట్టుకుంటాను అనమాట. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు వేస్తే బాగుంటుంది, కానీ ఎల్లిపాయలు లేవు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానమాట. ఏదైనా వేసుకోవచ్చు కోపుకి. వేసిన తర్వాత ఇప్పుడు కోపు పెట్టడం అయిపోయింది, పప్పులో వేసుకోవాలి. పోపు అంతా రెడీ అయిపోయింది. పొద్దున్నే కదా కొంచెం అడావుడి అడావుడి ఉంటుంది అనమాట. ఒక సైడ్ టిఫిన్, ఒక సైడ్ వంట, ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి. ఎయిట్ థర్టీలోపు మొత్తం కావాలి, అందుకే టకా టకా చేస్తున్నాను అనమాట. పొద్ అంటే స్కూల్ ఉన్నప్పుడు పొద్దున్నే వంట టిఫిన్ అయిపోతుంది. ఇక వాడి స్కూల్ లేనప్పుడు కొంచెం నిదానంగా చేసుకోవచ్చు. మళ్ళీ షాప్ ఉంది కదా, షాపు షాప్ ఉంది కాబట్టి కొంచెం వంట తొందరగా చేసుకోవాలి. మా షాప్ ఉంది కదా, మళ్ళీ మా విరాట్ గడు పడుకునేప్పుడు ఏ పనైనా టకా టకా చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు లేచిందంటే పని కానియాడు, ఓకే ఇక కొంచెం ఏడుస్తూ ఉంటాడు, ఎత్తుకోవాలి. ఓకే వాడిని వాడిని ఎత్తుకొని పని చేయడం కొద్దిగా కష్టం అవుతుంది. ఇప్పుడు కోపు రెడీ అయిపోయింది, తప్పు పప్పులో వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో చేయడం అయిపోయింది. ఓకే అండి, బాయ్.